పార్ట్ 37 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దశరథ్ గారి తాతగారి స్నేహితులు సోమశంకర్ గారి ఇంటికి వెళ్దాం, తొందరగా రెడీ అవ్వండి అందరూ అంటూ శ్రీహర్ష హడావిడి చేస్తున్నాడు. ఎందుకక్కడికి అన్నది అనన్య. అనన్య దగ్గరగా వెళ్ళాడు శ్రీహర్ష. అక్కడ నేను ఒక ప్లాన్ వేశాను. నిన్ను నిన్ను ఏంటి నన్ను అని పిలుస్తున్నారు నిన్ను అంటూ బెదిరిస్తున్నారు అన్నది అనన్య. నేను పెట్టిన నీ ముద్దు పేరు అన్ను, జున్ను ముక్క లాంటి పిల్లని అలా పెట్ట పేరు బావుందా అన్నాడు అనన్యను శ్రీహర్ష. నాకు నచ్చలేదు అంది అనన్య. నేను చూస్తే ఆ ముద్దు పేర్లు ఆ ఆ అంటే బాగోదేమో అని ఇలా పిలుస్తున్నాను అన్నాడు శ్రీహర్ష నవ్వుతూ. ఆ ఆ ఏంటి అంది అనన్య. ఆ అంటే ఆంధ్ర, రెండిటినీ కలిపిన జున్ను ముక్కవి నువ్వు. అందుకే అలా ముద్దుగా పిలవనా అనుకున్నాను. అలా పిలిస్తే నాకు అ ఆలు కూడా రానివాడిని అంటే ప్రేమలో అ ఆలు అనుకుంటారేమో అని భయం నాకు అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. అసలే మా మామయ్య ప్రేమకు బ్రాండ్ అంబాసిడర్ అని అనుకుంటున్నారు అభిమానులు అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. మా నాన్నగారిని ఏమైనా అన్నావనుకో నిన్నేం చేస్తానో నాకే తెలీదు అన్నది అనన్య. ఏం చేస్తావ్ రా అంటూ మీద మీదకొచ్చేశాడు శ్రీహర్ష. నువ్వు నా అత్త కూతురువి, మాట్లాడకు, రౌడీనైపోతా అంటూ అనన్య పెదాలను తన పెదాలతో పలకరించి నవ్వేశాడు శ్రీహర్ష. లోపలికి వెళితే రావు బాబు, ఏం చేస్తున్నావురా అసలు అన్నది జయంతి. వస్తున్నా మమ్మీ, వెక్కిళ్ళు ఆగడం లేదు, మంచినీళ్ళు తాగాను. పంచదార తింటే ఆగుతాయని చెప్పింది అనన్య. అందుకే పంచదార కొద్దిగా చప్పరించొస్తున్నాను అంటూ అనన్య వైపు కొంటెగా చూసి నవ్వేశాడు శ్రీహర్ష. ఏమిటో బావకి ఈ మధ్య ఎప్పుడూ ఎక్కిళ్ళొస్తున్నాయి, పాపం దాహం ఎక్కువ అవుతున్నట్లుంది అంటూ నవ్వేసింది ఆకాంక్ష. ఏమన్నా అంటే అత్త కూతురు అంటున్నాడు, భలే ఏడిపిస్తున్నారు అనుకుంది అనన్య. ఈలోపు ఆనంద్ గారు ఆమెని ఇద్దరు జంటగా గుమ్మంలోకి వచ్చారు. జయంతికి కళ్ళ పండుగలా అనిపించింది ఆ దృశ్యం. ఆగండి ఆగండి, అలా రాకూడదు లోపలికి అంటూ జయంతి ఎర్ర నీళ్లు తీసుకెళ్లి దిష్టి తీసేసి లోపలికి రమ్మని సంతోషంగా వారి వైపు చూసి మురిసిపోయింది. పార్వతీ పరమేశ్వరులా చక్కగా ఉన్నారు అనుకుంది కళ్ళు తుడుచుకుంటూ. దశరథ్ గారికి మాట రాలేదు. సౌభాగ్యవతిలా కూతురు నిండుగా కనిపించేసరికి ఒక రకమైన ఉద్వేగానికి లోనై కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. శేఖర్కి సంతోషం వెల్లువలా పొంగింది. కళ్ళెమ్మట నీళ్ళలా తన చెల్లెల్ని ఎప్పుడూ అలా చూడాలని కోరుకుంటూ ఉండేవాడు. ఒక్క క్షణం ఆ దృశ్యమైన కళ్ళలో ఒక మధురంగా నిలిచిపోయింది.
మార్గరెట్ గారికి ఆనందంతో దుఃఖం వచ్చేసింది. నా కొడుకు కోడలు ఆనందంగా సంతోషంగా ఉండాలి నూరేళ్లు అంటూ మనసులోనే దీవించింది. అనన్య, ఆకాంక్ష తల్లిదండ్రులిద్దరినీ చూసి మురిసిపోయారు. పరుగున ఆకాంక్ష వెళ్ళి తండ్రి వైపు నిలబడింది. అనన్య వెళ్ళి తల్లి వైపు నిలబడింది. ఆ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలలేదు అందరికీ. ఆగండి ఆగండి, అందరూ అలా ఉండిపోండి, మా మేనత్త ఫ్యామిలీ ఫోటో సంపూర్ణంగా ఉంది ఇప్పుడు అంటూ మురిసిపోతూ ఫోటోలు వీడియో తీస్తున్నాడు శ్రీహర్ష ఆనందంతో. అనన్య తల్లి భుజం వైపు వాలింది ప్రేమతో. ఆకాంక్ష తండ్రి భుజం మీద వాలింది అనురాగంతో. శ్రీహర్ష వెళ్ళి జరుగు అంటూ అనన్యను పక్కకు జరిపి మేనత్తకు మరదలికి మధ్యలో నిలబడ్డాడు. డాడీ ఫోటో తీయండి అంటూ నవ్వాడు. బావా, నువ్వు మీ అత్త పక్కన నిలబడాలని కాదు, నాకు తెలిసింది మా అక్క పక్కన నిలబడాలని నీ ప్లాను అంటూ చిలిపిగా నవ్వింది ఆకాంక్ష. వినోద్ కూడా ఉంటే మన ఫ్యామిలీ ఫోటో పిక్స్ అన్నాడు శ్రీహర్ష. అయినా కూడా ఫోటోకి సంఖ్య తగ్గలేదులే బావా అంటూ నవ్వింది ఆకాంక్ష. ఎలా అన్నాడు శ్రీహర్ష. వినోద్ బదులు నా కడుపులో బిడ్డున్నాడుగా ఎవరికీ కనబడకుండా అంటూ నవ్వేసింది ఆకాంక్ష. అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. అందరూ భోజనాలు చేద్దాం రండి మరదల్స్, అందరికీ వడ్డించండి స్వీట్గా. తిప్పుకుంటూ తిరగడం కాదు, నాకు నీ వెనక చూపిస్తూ తొందరగా చేయి అని అన్నాడు చిన్నగా నవ్వి అనన్య చెవిలో అన్నాడు శ్రీహర్ష. ఛీ, అసలు ఈ బావ ముందు తిరిగి నడవాలంటే సిగ్గుగా ఉంటుంది, ఎప్పుడూ చూడు అదే మాట అని అనుకుంటూ స్పీడ్గా వెళ్ళిపోయింది అనన్య. రేయ్, మా చెల్లెలు కూతురిని మరీ అంతలా ఆడుకోకు, నేను గమనిస్తూనే ఉన్నాను. నీ మాటలు వినపడకపోయినా నీ వేషాలు అర్థమవుతున్నాయి అంటూ నవ్వారు శేఖర్ గారు. తొందరగా అందరూ భోజన కార్యక్రమాలు ముగించేశారు. శ్రీహర్ష తొందర వల్ల అసలు బంగాళదుంపలను బాగా వేయించాక నీళ్లు పోసి వండాలని తెలియక అందరూ అలా వండుతారు రుచిగా అన్నాడు నవ్వుతూ అనన్యను చూస్తూ శ్రీహర్ష. అయినా రుచిగానే ఉందిలేరా అన్నది జయంతి. అలా నవ్వుకుంటూ సరదాగా భోజనాలు పూర్తి చేశారు. పదండి అందరూ, ఈ నైట్కి సోమశంకర్ తాతగారింట్లో బస మనకి అన్నాడు శ్రీహర్ష. ఆయన రమ్మని ఎన్నోసార్లు ఫోన్ చేశారన్నాడు. మళ్ళీ ఎప్పుడు చేశారా అన్నారు దశరథ్ గారు. తాతగారు మీ ఫోన్ నేను ఎత్తాలే, ముందు పదండి అందరూ అన్నాడు శ్రీహర్ష. తల్లిదండ్రులకు మధ్యలో కూర్చొని ఉంది అనన్య. తండ్రి పక్కనే కూర్చొనుంది ఆకాంక్ష. అందరూ రెడీ అయ్యారు. ఇక మీరు కదులుతారా అన్నాడు నవ్వుతూ అనన్య వైపు చూస్తూ శ్రీహర్ష. నేను ఇక్కడే ఉంటాను మమ్మీ, డాడీ దగ్గర అన్నది అనన్య. నేను కూడా అంటున్న ఆకాంక్ష వైపు తిరిగి శ్రీహర్ష సైగ చేశాడు మనం అక్కడికి వెళ్దామని. సరే అని పైకి లేచింది ఆకాంక్ష. జయంతి గారు లోపలికి బట్టలు తెచ్చుకోవడానికి వెళ్లారు. అనన్య అమ్మ పిలుస్తుంది అన్నాడు శ్రీహర్ష. అనన్య వచ్చింది. చిన్న పాపవా, మీ అమ్మ నాన్న మధ్యలో కూర్చోవడానికి ఎందుకు ఎదిగావు? కావలసిన ఎత్తుపల్లాలతో ఎదగడం గొప్ప కాదు, కొద్దిగా బుర్రలో గుజ్జు కూడా ఉండాలి అన్నాడు శ్రీహర్ష. ఏంటసలు నువ్వు నన్ను ఎందుకు పద్దాకా తిడుతూ ఉంటావు? మా నాన్నగారికి చెప్తా నేను అన్నది అనన్య బెదిరిస్తూ. అమ్మో భయమేస్తుంది నాకు అన్నాడు శ్రీహర్ష. లేకపోతే మామూలుగా ఉందా? నీ పని చెప్తా మా అమ్మకి, మా నాన్నకి అంటూ శ్రీహర్షకు భయమేసింది అన్నట్లుగా మళ్ళీ బెదిరించింది అనన్య. చాలే ఆపు, రెడీ అవ్వు, అక్కడికి వెళ్దాం అన్నాడు శ్రీహర్ష. అమ్మో వద్దు, నువ్వేదో ప్లాన్ చేశానన్నావు, నాకు భయమేస్తుంది అన్నది అనన్య. ఇంటి మొత్తం జనం ఉంటే నిన్ను నేనేం చేస్తాను బాబు, మీ అమ్మా నాన్నకి కాస్త ప్రైవసీ ఇవ్వవా, అది కూడా తెలీదా, ఇంత పెరిగావు అన్నాడు చిన్నగా అనన్య చెవిలో. ఓకే అన్నది అనన్య. ఇద్దరు ప్రేమికులు కలిసి కష్టపడి కన్నారు, ప్రేమంటే తెలీదు, ఎప్పుడు ఎలా నడుచుకోవాలో వెనక ఉండి చెప్తూ ఉండాలి అన్నాడు శ్రీహర్ష. ఇదిగో వెనక వెనక అంటూ నా వెనక చూడకు అన్నది అనన్య. నేను వెనక అన్నది నీ వెనక కాదే బాబు, అసలు నువ్వు ఆ మాటకే ఫీల్ అయిపోతున్నావు, టాప్ టు బాటం అన్నీ కూడా సూపర్ అంటూ చూపిస్తూ కన్నుకొట్టాడు శ్రీహర్ష. ఏమిటి హడావిడి చేశావు, మళ్ళీ కదలరేంటి అన్నది జయంతి. అందరూ బయలుదేరుతుంటే ఆనంద్ గారికి అర్థమయ్యింది, శ్రీహర్ష చాలా తెలివిగల మంచి అబ్బాయి అని అనుకున్నాడు. నేను కూడా రానా అన్నది ఆమని. అత్త, ఇన్నాళ్ళు అనన్యకు ఇంత తెలివి ఎలా వచ్చిందని అనుకున్నాను, నీ దగ్గర నుండేనా అంటూ పక్కపక్క నవ్వేశాడు శ్రీహర్ష. మీరిద్దరూ కలిసి మరొకసారి వెళ్దురు గాని ముందు మేము అందరం వెళ్ళి వస్తామని చెప్పాడు శ్రీహర్ష నవ్వుతూ. వాళ్ళ మామయ్య వైపు తిరిగి వెళ్ళొస్తాము, హ్యాపీగా ఉండండి అన్నట్లుగా నవ్వాడు. అందరూ కారెక్కాక కావాలని శ్రీహర్ష ఆఖరిలో అనన్య పక్కనే కూర్చొని జరుగు అన్నాడు. ఇందాకడ కూడా అలాగే అమ్మ పక్కన ఉంటే జరుగన్నాడు, ఇప్పుడు కూడా ఇలానే అని మనసులో ఇష్టమైన పైకి బొంగమూతి పెట్టుకొని కూర్చుంది అనన్య. మీ ఇద్దరినీ చూస్తుంటే నాకిప్పుడిప్పుడే ఎలా ఉండాలి నేను అన్నది నాకు తెలుస్తుంది బావా అంటూ నవ్వింది ఆకాంక్ష. మంచిది అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. అలా సోమశంకరం గారింటికి అందరూ చేరుకున్నారు. అనుకోకుండా భలే వచ్చారు అంటూ సంతోషపడిపోయారు సోమశంకర్ గారు. శ్రీహర్ష వైపు చూశారు దశరథ గారు. అంటే మనం ఇక్కడికి వస్తే వీళ్ళని చూడొచ్చు అని అలా చేశాను అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష. నాకు అర్థమైంది లేరా అంటూ నవ్వేశారు శేఖర్ గారు. నాకు అర్థమైంది అంటూ నవ్వింది ఆకాంక్ష. ఇక అందరూ సంతోషంగా కాసేపు మాట్లాడుకున్నారు. శర్మిష్ఠ గారిని ఏమీ చెయ్యొద్దు అని అన్ని ఆకాంక్ష అనన్య చేశారు. ఎవరికి వారికే ప్రశాంతంగా గదులిచ్చారు. రాత్రి బసకు డిన్నర్ అయ్యాక శేఖర్ గారు, జయంతి గారు ఒక రూంలోకి వెళ్ళిపోయారు. సోమశంకర్, శర్మిష్ఠ గారు తమ గదిలోకి వెళ్ళిపోయారు.
ఇక దశరథ్ గారు ఎదురు హాల్లో పడుకున్నారు. అక్కడే శ్రీహర్ష కూడా దివాన్ కాట్పై పడుకున్నాడు. ఒకే గదిలో మార్గరెట్ గారు సోఫాలో డబుల్ కాట్ మీద ఆకాంక్ష, అనన్య పడుకున్నారు. అందరూ నిద్రలోకి జారుకున్నారు. శ్రీహర్ష నెమ్మదిగా లేచొచ్చి అనన్య పక్కనే పడుకున్నాడు. ఆకాంక్ష నిద్రపోయింది. అనన్యకు ఇక్కడేదో ప్లాన్ చేశాడు శ్రీహర్ష అన్న ఆలోచన వచ్చి నిద్ర రాలేదు. సిగ్గు లేకుండా పక్కనే వచ్చి పడుకున్నాడు. నానమ్మ లెగిస్తే ఏమనుకుంటుంది? ఆకాంక్ష అయితే నన్నేమనుకుంటుంది? భయంతో బిగుసుకుపోయిన అనన్య వెళ్ళు అంటూ నమస్కారం పెట్టింది శ్రీహర్షకు. ఒకటివ్వు అని సైగ చేస్తున్నాడు శ్రీహర్ష. మాటల్లేవు. ఒక ఊపిరి ఒకరికి బలంగా వినిపిస్తుంది. ఫోన్లో మెసేజ్ చూపించాడు. నన్ను రౌడీ అంటావా? నిన్ను రేప్ చేస్తాను అని. అయ్య బాబోయ్ అంటూ కళ్ళు పెద్దవి చేసి అసలు అనన్య వైపు స్థలమే లేకపోతే సగానికి పైగా అనన్య వైపు వాలిపోయి మరీ పడుకున్నాడు శ్రీహర్ష. ఎప్పుడు అనను రౌడీ అని అంటూ ప్లీజ్ వెళ్ళిపో, తప్పుగా అనుకుంటారు నానమ్మ అంటూ శ్రీహర్ష చెవిలో చెప్పింది అనన్య. అయితే నీకు నువ్వుగా ఒక ముద్దు పెట్టు, వెళ్ళిపోతాను అని సైగ చేసి చూపించాడు శ్రీహర్ష. తప్పదు అన్నట్టుగా శ్రీహర్షకు ఒక ముద్దు పెట్టింది అనన్య. నేనేమన్నా పాల బుగ్గల పసివాడినా, ఇక్కడ పెట్టు అంటూ పెదాల వైపు చూపించాడు శ్రీహర్ష. అసలు అంత దగ్గరగా శ్రీహర్ష ఉంటే అనన్య గుండె గొంతులోకి వచ్చినట్లయింది. చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యింది అనన్య. ఇంతలో మార్గరెట్ దగ్గింది. అమ్మో, ఎవరైనా లేస్తే చాలా ప్రమాదం, అసలు నన్నేమనుకుంటారు అందరూ, ప్లీజ్ అంటూ వెళ్ళన్నట్లుగా ముఖం పెట్టింది అనన్య. పక్కకు తిరిగి ఉన్న శ్రీహర్ష అనన్య అందాలను తాకకుండా చేత్తో తాకినట్టుగా నటిస్తూ భయపెట్టేశాడు. కాసేపు మర్యాదగా ముద్దు పెట్టు, వెళ్ళిపోతాను అన్నాడు శ్రీహర్ష అనన్య చెవిలో. నువ్వు మామూలు వాడివి కాదురా అని మనసులో తిట్టుకుంటూ కళ్ళు గట్టిగా మూసుకొని అందమైన గులాబీ రేకుల్లాంటి తన పెదవులను మత్తుగ్రోలే తుమ్మెదల వంటి పెదవులు కలిగిన శ్రీహర్ష పెదాలకు ఆనించబోయింది. పెళ్లి కాకుండా ఏం పనులివి, ఆడపిల్లలు అయ్యుండి ఇలాంటి పనులు చేయొచ్చా అంటూ అనన్య చెవిలో చెప్పి నవ్వుతూ బయటకు వెళ్ళిపోయాడు శ్రీహర్ష. నానమ్మ వైపు ఆకాంక్ష వైపు చూసి అనన్య నిద్రపోతున్నారు. అమ్మయ్య నిద్రపోతున్నారని అనుకొని గుండెల మీద చేయి వేసుకొని తలుపులు గట్టిగా బిగించి వచ్చి పడుకుంది అనన్య. మార్గరెట్ గారు ముసిముసిగా నవ్వుకుంటూ పక్కకు తిరిగి పడుకున్నారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.